Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు అనుకుంటా. అన్ని రకాల బజ్జీలు అయితే తిన్నాము, కానీ ఈ బజ్జీలు తిని ఉండరు. హెల్తీ అని కాదు, మనకి ఎప్పుడైనా కూల్గా ఉన్నప్పుడు ఇంట్లో ఆనియన్స్, ఆలు, మిర్చీలు కూడా లేవనుకోండి, మన గార్డెన్లో ఉండే ఆకుకూరలు ఉంటాయి కదా, వాటిల్లో పనగంటాకునైతే తీసుకొని వచ్చి బజ్జీలు చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపిండి, సాల్టు, కారము, వంట సోడా, వాము. ప్రాసెస్లో చూద్దామా? ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి వేసి కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడా కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వంట సోడా వేసి వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ పోసుకోవాలి. మీకు తెలుసు కదా బజ్జీ పిండికి ఎలా కలుపుకోవాలనేది. సో అందులోనే మనం ఇప్పుడు వామ్ అయితే వేసి మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు పనగంటాకునైతే తీసుకొని ఫ్రెష్గా అయితే కోసుకొని వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సైడ్ అయితే కడాయి తీసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఆ పనగంటాకుతో అయితే వేసుకుంటూ నేను చూపిన విధంగా అయితే అలా ప్రాసెస్ చేస్తూ ఆయిల్లో అయితే వేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూర మనకి హెల్త్కి మంచిదే కదా. సో ఎప్పుడైనా ఒకసారి అయితే మనం ఇలా ట్రై చేసేసుకోవచ్చు ఇంట్లో ఏమీ లేనప్పుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే మనము ఆకు ఆకు కాకుండా కొంచెం ఉండేటట్టుగా మనము కట్ చేసుకొని రావాలి. సో మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మీరు బజ్జీల్లాగా వేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా ఫ్రెష్గా ఉన్నింది కదా పనగంటాకు. సో అలాగైతే కట్ చేసేసుకొని వచ్చి మనము బజ్జీలు అయితే వేసేసుకోవచ్చు. మీలో ఎంతమంది పనగంటాకు ఇంతవరకు బజ్జీలు తిన్నారో లేదో నాకైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం శనగపిండి మిగిలిందనేసి పాప్కార్న్స్ ఉంటాయి కదా, సో పాప్కార్న్స్ అయితే ఆ శనగపిండిలో వేసి బజ్జీల్లాగా అయితే వేసింది ఫ్రెండ్స్, చిన్న చిన్నగా. అవి కూడా పర్లేదు బాగానే ఉన్నాయి. సో మిగిలిపోయిందనేసి సో అలా కూడా ట్రై చేసాము. మీలో ఎంతమంది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్ బజ్జీలు. నాకైతే బజ్జీలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఆలు బజ్జీ అవి. బట్ కానీ ఇప్పుడు నేను ఆలు తినలేకపోతున్నాను సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల. సో అది నేను ఆలు తినకైతే 1 ఇయర్ అయిపోయింది అప్రాక్సిమేట్లీ ఇప్పటికీ. సో డాక్టర్స్ తినొద్దని చెప్పి సజెస్ట్ చేశారు. సో అందుకనేసి నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేసుకొని తింటూ ఉంటాను. మీరు కూడా ఎలా తింటారనేది నాకైతే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా పాప్కార్న్స్ అయితే మిగిలాయని చెప్పాను కదా, సో వాటిని కూడా అయితే బజ్జీలు వేసేసింది.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you for watching.